వాడపల్లి బోర్డు ఎక్కడ చూడు, వాడపల్లి బోర్డు చూడు ఎక్కడ ఉందో. ఇదిగో, ఇది వాడపల్లి బోర్డు దగ్గర కొంచెం క్లోజ్ చేయమ్మా, క్లోజ్ చేయి. వాడపల్లి వాడపల్లి. ఇప్పుడు మనం ర్యాలీ అనే క్షేత్రం నుండి వాడపల్లికి ఒక ట్యాక్సీలో వచ్చాము. ఇదిగో ఇదంతా వాడపల్లి దేవాలయ ప్రాంగణం. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి స్థల పురాణం. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి స్థల పురాణం చదువు చదివి చదివి
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి స్థల పురాణం.
గట్టిగా గట్టి అక్కడ నెక్స్ట్.
కలియుగంలో పాపభారం తగ్గించమని నారద మహర్షి సనకాసి సనక సనాసి నందనాలను నందనా ఆ, వైకుంఠంలో వేడుకొనుట.
మహర్షి సనక సనంద సనక సనందనాదులు వైకుంఠములు మహావిష్ణువు వేడుకొనుట. ఇంకా నెక్స్ట్. నౌకాపురం అంటే వాడపల్లి.
ఆ,
నౌకాపురంలో చందన స్వరూపంలో వెలుదని అభయమిచ్చాడు స్వామి. నౌకాపురంలో చందన స్వరూపంలో వెలుస్తానని అభయమిచ్చాడట దేవతలకు. గ్రామంలో బుద్ధ బ్రాహ్మణుడి కలలో కనిపించి గోదావరి తీరంలో వెలిదిరని చెప్పినట. మరుసటి ఉదయం మరుసటి ఉదయం గ్రామస్తులందరూ గౌతమి తీరం చేరుట. ఇప్పుడు చూడండి, వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి స్థల పురాణంలో చెప్పినట్లు గోదావరి తీరానికి చందన వృక్షం కొట్టుకొని వచ్చింది. అదిగో చందన వృక్షం. స్వామి చెప్పిన విధంగా ఇక్కడ స్వామి చెప్పిన విధముగా గరుడ పక్షి వాలిన చోట చందన వృక్షపేటిక లభించింది. స్వామి వేయించేయుట నారద మహర్షి గ్రామస్తులను వివరించి చెప్పుట. ఎర్ర చందన రూపంలో శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలయుట. చెప్పే నాకు చెప్పే గట్టి చెప్పు, గట్టి చెప్పు.
నార నారద మహర్షిచే శ్రీ స్వామి వారిని ప్రతిష్ఠించుట. ఇదంతా కూడా ఇక్కడ స్థల పురాణం గురించి వివిధ రూపాలలో ఈ ఫోటో గ్యాలరీని ఇక్కడ అమర్చడం జరిగింది.
ఇక్కడ అన్ని తిరుపతిలాగా ఉంటాయి.
ఇక్కడంతా కూడా మన తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి విధంగా ఇక్కడ ఇక్కడ చూడండి, మాధవం రాసి ఉన్నారు, నందకము.
మాధవం, మాధవం, నందకం, కౌస్తుభం, సుదర్శనం. కౌంటర్లు,
చూడండి, మన తిరుపతిలో కనుక మనకు ఉంటుంది కౌంటర్ల పేర్లు మాధవం,
ఈ కౌంటర్ల పేర్లు మాధవం, నందకం, కౌస్తుభం, సుదర్శనం మొదలైన పేర్లు పెట్టారు.
మాధవం, నందకం, కౌస్తుభం, సుదర్శనం. కౌంటర్లు మన తిరుపతిలో కనుక పెట్టినటువంటి విధంగా పేర్లు పెట్టడం జరిగింది.
ఇప్పుడు బయట
ఇదంతా కూడా తిరుపతిలో మనం చూస్తే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ కూడా, ఇక్కడ చూడండి, ఇక్కడ
ఏడు శనివారాలు, ఏడు ప్రదక్షిణలకు ఏడు నాణ్యాలు ఉండి,
ఇక్కడ ఎంత చక్కటి కొటేషన్ చూడండి. ఏడు శనివారములు, ఏడు ప్రదక్షిణాలకు ఏడు నాణ్యముల హుండీ.
ఏడు ప్రదక్షిణలకు ఏడు నాణ్యములు ఉండి,
ఇది ఒక కొటేషన్ అండి, చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ కూడా చూడండి,
ఏడు శనివారం వెంకట.
ఏడు శనివారములు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఇదంతా కూడా ఒక ఫోటో గ్యాలరీని ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. అలాగే ఇక్కడ ఈ శిలా పథకం చూ ఈ శిలా పథకం చూద్దామండి. దీని హిస్టరీ చదువుతాను ఒక్కసారి అండి, చదవండి.
ఒకసారి సనక సనందనాది మహర్షులందరూ వైకుంఠములోని శ్రీమన్నారాయణను దర్శించుకున్నారు. ఆయనను అనేక విధములుగా స్తుతించిన తర్వాత తాము వచ్చిన పనిని తెలిపారు. కలియుగంలో ధర్మం ఒంటి పాదంతో నడుస్తోంది. ప్రజలు ఆహార విహారాలకే ప్రాధాన్యమిస్తూ ఆచార విహీనులుగా జీవిస్తూ కామక్రోధాలకు వసులై అధర్మ జీవితం గడుపుతున్నారు. ఉపేక్షిస్తే అధర్మం మిగిలిన యుగాలకు కూడా ప్రాప్తిస్తుందని భయపడ్డారు. కనుక ప్రజల్ని చక్కదిద్ది ధర్మాన్ని ఉద్ధరించే ఉపాయం తెలవిమ్మని ఋషులు మహావిష్ణువు ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధముగా చెప్పారు. వివిధ అవతారాలు ధరించితిని, కానీ ఈ కలియుగంలో పాపభూయిష్టం ఎక్కువైంది.
అధర్మము
అధర్మం ప్రబలినప్పుడు స్వయముగా యుగయుగమందున అవసరములకు అనుగుణంగా అవతారం ధరిస్తానని ఆయన చెప్పడం జరిగింది. కావున కలియుగంలో అర్చాస్వరూపుడనై భూలోకమున లక్ష్మీ క్రీడాస్థానమై మానవుల యొక్క ఘోర సంసార బాధలను సాగరం నౌకలే దరి దరిచేసేదని గౌతమీతీరమున నౌకాపురము అంటే ఇప్పుడు మనం సందర్శిస్తున్న వాడపల్లి, వాడపల్లినే నౌకాపురం అని పూర్వం పిలిచేవారు.
ఆ స్థలంలో వెలుస్తానని అభయమిచ్చారు స్వామి. లక్ష్మీ సహ సహితంగా లక్ష్మీ సహితంగా ఒక చందన వృక్ష పేటికలో గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురి చేరుకుంటాను. ఈ వృత్తాంతమంతా తెలిసిన నారదుడు పురజనులకు తెలియజేస్తాడు. కొంతకాలానికి నౌకాపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకు వస్తున్న చందన వృక్షం కనిపించింది. తీరా ఒడ్డుకు తీసుకువద్దామని వెళ్ళినంతలో అదృశ్యమైపోవడం ప్రారంభించింది. ఒకరోజు గ్రామంలోని వృద్ధ బ్రాహ్మణులకు స్వామి కలలో కనిపించి, కలి కల్మషం వల్ల జ్ఞానం లోపించి మీరు నన్ను కనుక్కోలేకపోతున్నారు, కనుక పురజనులందరూ వేకువనే గౌతమి స్నానంతో పవిత్రులై మంగళ వాయిద్యాలతో నౌకలో నదీ గర్భంలోకి వెళితే కృష్ణగరుడ వాలని చోట నేనున్న చందనపేటకు దొరుకుతుందని చెబుతారు. పురజనులు స్వామి ఆదేశాన్ని పాటించి నౌకలో నదీ గర్భంలోకి వెళ్ళగా చందనపేటకు లభిస్తుంది. దానిని ఒడ్డుకు తీసుకువచ్చి నిపుణుడైన శిల్పితో తెరిపించగా అందులో శంఖ చక్ర గదలతో, కంఠంలో వనమాలతో, నుదుట ఊర్ధ్వపుండ్రాలతో, పద్మాల వంటి కన్నులతో ఒక స్వామి దివ్య మంగళ విగ్రహం కనిపించింది. అంతలో అక్కడికి దేవర్షి నారదుడు వచ్చేశాడు. గతంలో ఋషులు వైకుంఠానికి వెళ్ళి ప్రజలకు ధర్మాన్ని ఉద్ధరించడానికి ఉపాయం చూడవలసిందిగా విష్ణువు ప్రార్థించడం, విష్ణువు నౌకాపురిలో అర్చావతారంగా వెలుస్తానని చెప్పడం మొదలైన విషయాలు నారదుడు పురజనులకు చెబుతాడు. తరువాత మూడు వన్ మూడు మండపాలలో ఎత్తైన ప్రాకార గోపురాలతో దేవాలయం కట్టింపజేసినాడు. వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు అని అర్థము. కనుక స్వామికి వెంకటేశ్వరుడు అని స్వయముగా నారదుడే నామకరణం చేసి ప్రతిష్ఠింపజేశాడు ఈ క్షేత్రంలో. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే కళ్ళను ఆకట్టుకుని తిరుమలేశుని దర్శించిన అనుభూతి కలిగిస్తుంది. భక్తితో ఏ కోరిక కోరినా తీర్చే స్వామిగా, కోనసీమ తిరుపతిగా ఈ క్షేత్రం విరజా విరాజిల్లుతున్నది. పెద్దాపురం సంస్థానాధీశులు రాజా శ్రీ వత్సవాయి తిమ్మగజపతి మహారాజులంగారు స్వామిని దర్శించి తరించి స్వామి యొక్క నిత్య ధూప నైవేద్యాల నిమిత్తం పదిహేడు వందల యాభై తొమ్మిది సంవత్సరంలోనే స్థిరాస్తులు సమర్పించారు. పూర్వపు ఆలయము నదీ కోన నదీ కోత వలన నదీ గర్భంలో కలిసిపోగా ప్రస్తుత ఆలయమును పెనుబోతుల గజేంద్రుడు అను అగ్నికుల క్షత్రియుడు పునర్నిర్మించాడు. ఇది ఈ కోనసీమ చరిత్ర. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలలో ప్రజల నోరున అనే పేరు వాడపల్లి తీర్థం. ఈ స్వామివారి కళ్యాణోత్సవం నాడు అంటే చైత్రశుద్ధ ఏకాదశి నాడు జరిగే తీర్థమే వాడపల్లి తీర్థం. కళ్యాణం జరుగుతున్నంతసేపు హారతి కర్పూరంతో స్వామి కలకల చూడవలసిందే. ఈ స్వామి మహిమ అనంతము, ఎంత చెప్పినా తనివి తీరదు. కాబట్టి తప్పక స్వామిని అందరూ సేవించాలని కోరుతూ జై రామానుజ, జై జై రామానుజ. ఇది శ్రీ వాడపల్లి క్షేత్రము, మన ర్యాలీకి దగ్గరలోనే ఉంటుంది. దీన్ని అందరూ తప్పక సందర్శించి స్వామిని సేవించవలసిందిగా కోరుతున్నాము. జై రామానుజ, జై జయ రామానుజ.